Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Friends, ఇప్పుడు నేను dry fruits sweet rice recipe ఎలా చేయాలో చూపిస్తానండి. మీకు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూపించాను కదా, చూస్తున్నారా? కలర్ఫుల్గా చాలా స్వీట్ ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా డిఫరెంట్గా చేస్తే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టపడతారండి. మనం ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చేద్దాము. నేను ఈ విధంగా చేశాను, చాలా పర్ఫెక్ట్గా చాలా చాలా బాగుందండి. డ్రై బాస్మతి రైస్ అండి, దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉండాలి. లేదు అనుకుంటే నార్మల్ రైస్తోనే చేయొచ్చు, కానీ బాస్మతి రైస్ అయితే కొంచెంగా బాగుంటుంది. అందుకని నేను ఈ విధంగా ట్రై చేశాను, చాలా చాలా బాగుందని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మీకు డ్రై ఫ్రూట్స్ ఏవి ఉండాలనేది చెప్తాను. ఫస్ట్ ఖర్జూరం తీసుకున్నామండి, ఖర్జూరము, తర్వాత పంపుకన్ సీడ్స్, అలాగే కాజు, అలాగే అంజీరా ఒకటి, అలాగే బాదం తొక్క తీసింది, అలాగే కిస్మిస్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అండి, అలాగే ఇవి ఈ సీడ్స్ వాటర్ మిలన్ సీడ్స్ అండి ఇవి. ఇంకా మీకు ఇంకో డ్రై ఫ్రూట్ పిస్తా అనేది కూడా చూపించాలి, అది చూపిస్తానండి మీకు. ఇవన్నీ ఆల్రెడీ బాస్మతి రైస్ కొంచెం నేను కడిగి పెట్టేసుకున్నానండి. ఇగోండి షుగర్ ఒక కప్పు, బాస్మతి రైస్ ఒక కప్పు, ఇలాచీలు ఒక 4, 5, 6 మన దాన్ని బట్టి స్మెల్ని బట్టి తీసుకోవాలి. అలాగే నేను బాండి పెట్టి వాటర్ వేసాను, హీట్ అయ్యిందండి. ఇప్పుడు రైస్ని మనం బాయిల్ చేద్దామండి. ఫస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రైస్. రైస్ ముందు మనకి కుక్ అయిపోయి ఉండాలండి. మీకు చూపించడం కోసమని నేను చేస్తున్నాను. ఇలా కొంచెం పసుపు వేసుకున్నానండి. కలర్ ఉంటే కలర్ యూజ్ చేయొచ్చు, నేను కలర్ అవాయిడ్ చేస్తానండి. పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు వేసాను. ఇప్పుడు మనం రైస్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. అగోండి పిస్తాను కూడా యాడ్ చేశాను, మీకు చూపించడానికని చూపిస్తున్నాను. ఇప్పుడు అండి రైస్ అయితే ఇంకా 50% అయింది, ఇంకా 50% అవ్వాలండి. కుక్ అవుతుంది చూడండి. రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. మనము ఎంత ఎక్కువ మంది ఫ్యామిలీస్ ఉండే వాళ్ళైతే కొంచెం క్వాంటిటీ ఎక్స్ట్రా తీసుకుంటాం, లేదా తక్కువగా ఉన్న వాళ్ళైతే మనం చిన్న గ్లాసు, చిన్న 1.5 గ్లాసు తీసుకోవచ్చు. అది ఆల్రెడీ బాండి పెట్టేసానండి. రైస్ వాటర్ అవాయిడ్ చేసి రైస్ ఇందులో వేస్తున్నానండి. ఇప్పుడు డైరెక్ట్గా షుగర్ చేసి వేస్తున్నాను ఇందులో. ఎందుకంటే మనం ఆయిల్ ఏమైనా వేయట్లేదు కదా, డైరెక్ట్గా కళాయిలోని ఇలా వేసాం కాబట్టి ఇప్పుడు మనం రైస్లో ఈ షుగర్ని కూడా కలిపేసుకోవాలి, అదే అన్నంని అంటాము. అలాగే ఇప్పుడు చూడండి షుగర్ సిరప్ ఎలా వచ్చేసిందో. ఇప్పుడు మళ్ళీ వాటర్ లాగా ఏదో అవుతుంది, అన్నీ కొంచెం పాకంలాగా ఇది అయ్యేటడికి స్వీట్ని రైస్ అంతా స్వీట్ పట్టేస్తుందండి. అంటే రైస్కి స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది కదా, ఇప్పుడు దగ్గరగా అవుతుంది. ఇలాచీ పౌడర్ మనం గుండె కొట్టేసుకొని ఇలా వేసేసుకోవాలి. మన స్మెల్ ఇంకా రావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటాము. ఇప్పుడు మనం చిన్న బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. గీ అయితే గీ యాడ్ చేసుకోవచ్చు, నేను ఆయిల్ వేస్తున్నానండి. కొద్దిగా 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. నేను కిస్మిస్ అయిపోయావండి, సైడ్ పెట్టేసుకుని పిస్తా కూడా ఇవ్వండి వేస్తున్నాను, కొంచెంగా కలర్ బాగా వచ్చేటట్టుకు. ఏమంటే పిస్తాను తీసాను. బాదం కూడా తొక్క తీసి ఇలాగా 6 ఇలా వేసుకున్నాను. మన ఇష్టం ఎక్కువ వేసుకోవచ్చు, మన రైస్ క్వాంటిటీ బట్టి నేను తగ్గించుకొని వేసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ రైస్ మనం యాడ్ చేసేటప్పుడు కొంచెం పెట్టి వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మధ్య మధ్యలోని మనం రైస్ కలుపుతూ ఉండాలి. ఇవన్నీ బాదం అయితే కుక్ అయిపోయింది, తీసాను సైడ్కి. ఇప్పుడు కాజు వేస్తున్నానండి. చూడండి, కాజు ఇప్పుడు సైడ్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా చూసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఫ్రై చేస్తున్నాం కదండి, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కలిపాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ని బంద్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుని మనం సైడ్ తీసుకోవాలి కదా అని అందుకని ముందు కాజు కూడా సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇవన్నీ పిస్తా, కాజు, పంప్కిన్ సీడ్స్ కూడా వేస్తున్నాను. చాలా అంటే ఫ్రై అయితే మంచి క్రిస్పీగా చాలా బాగుంటుందండి. అందుకని ఈ విధంగా ఒకసారి మనం చేస్తే ఫ్రై చేసుకుని తినేటప్పుడు కూడా కరకరలాడుతూ ఉంటాయండి పంప్కిన్ సీడ్స్. ఇక వాటర్మెలన్ సీడ్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైనా డైరెక్ట్గా వేసుకోవచ్చు. కాకపోతే తినేటప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. కొన్ని కాజు వేస్తున్నాను. అలాగే బాదము అండ్ పిస్తా అండ్ కిస్మిస్ యాడ్ చేస్తాను. ఇప్పుడు ఖర్జూరాన్ని నేను ఇవ్వండి ముక్కలుగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇప్పుడు యాడ్ చేసేసుకున్నాను. అలాగే పంప్కిన్ సీడ్స్, అలాగే వాటర్మెలన్ సీడ్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవ్వండి, ఇప్పుడు చూడడానికి ఎంత మంచి కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. ఇది క్రిస్మస్ స్పెషల్గా నేను చేస్తున్నానండి ఇంట్లో. చూడండి, మొత్తం డ్రై ఫ్రూట్స్తో అంతా మంచి నిండిపోయింది. చూస్తుంటే యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో ఏముంటే వాటితోనే మనం చేద్దాం. కాజు ఉంటే కాజు అండ్ ఇలాచి అండ్ డ్రై ఫ్రూట్స్ అనేది లేని వాళ్ళంటూ లేరు ఇంట్లో. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి ఉంటున్నాయి. ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా చేసేయండి. పిల్లలు ఎంత ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా అంతగా ఇష్టపడతారు. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. మనం బయట నుంచి స్వీట్స్ తెచ్చుకొని తినేది కంటే ఇంట్లోని ఇలాగా మనం కొద్ది కొద్దిగా చేసుకుని మన వాళ్ళకి పెడుతూ మనం తింటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఒకసారి మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్స్లోనే ఇలా తీసుకుంటున్నాను. చూస్తుంటే మంచి యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. కానీ చూస్తుంటే మరి నోరు ఊరుతుంది కదండి. మరి ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది చాలా మంచిదండి హెల్తీకి. పెద్దవాళ్ళ కాడి నుంచి చిన్నవాళ్ళ వరకు మనం డ్రై ఫ్రూట్స్ అనేది ఇప్పుడున్న కాలంలోనైతే కంపల్సరీగా తినాలి. ఎందుకంటే ఫుడ్ మంచిగా తీసుకుంటే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి డ్రై ఫ్రూట్స్ అనేది చాలా మంచిది. అలాగని క్వాంటిటీ ప్రకారంగా తీసుకోవాలండి. డైట్ చేసే వాళ్ళైతే కంపల్సరీ క్వాంటిటీ ప్రకారంగా మార్నింగ్ అనగా ఈవినింగ్ అనగా ఏదో ఒక డేలో ఒక టైంలో మనం తీసుకోవాలి. హెల్తీకి అయితే చాలా మంచిది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రతి ఇంట్లో కూడా పిస్తా, బాదం, కాజు సీడ్స్ అన్నీ ఉంటున్నాయి. ఎందుకంటే ఎక్కువ ప్రయారిటీ అనేది దానికే ఇస్తున్నారు కాబట్టి చూస్తున్నారు చాలా కలర్ఫుల్గా ఈ dry fruits fry sweet rice recipe చూడడానికి ఎంత యమ్మీగా కనిపిస్తుంది కదా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.